వెలుబుచ్చారు అందులో భాగంగా ఇప్పుడు సన్మానం యుద్ధ నౌకగా అందరి గుండెల్లో ఉన్న గద్దర్ గారి సతీమణి శ్రీమతి విమల గారు కోటి రూపాయల నగదు పారితోషికాన్ని సంబంధించిన చెక్ అలాగే శాల్వాతో సత్కారం విమలమ్మ గారు అప్పటికప్పుడే పాటలు కట్టి ప్రతి మాటలోనూ పాటలో ఉన్న సౌందర్యాన్ని అందచేసి సామాన్యుల గుండె చప్పుణ్ణు దశాబ్దాల పాటు పంచిన గుమ్మడి విఠల్ గారు గద్దరిగా మారి మరి అందరి హృదయాల్లో స్థిర స్థానాన్ని సొంతం చేసుకున్నారు గద్దరి గారి కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు అమ్మ విమలమ్మ గారికి నమస్సులు అనర్బుల్ సీఎం గారి చేతుల మీదుగా అందచేసిన ఆత్మీయ సన్మానం విమలమ్మ గారికి శుభాకాంక్షలతో ఇప్పుడు తల్లి గూడ హేమనల్లి గారు గూడ అంజయ్య గారు సామాన్యుల గుండె చప్పుణ్ణి అత్యంత సరళమైన భాషలో తెలంగాణలో ప్రతి ఇంటా మారుమోగేలా చేసిన కవి గూడ అంజయ్య గారి రచనలు మనకెప్పుడు గుర్తుంటాయి స్ఫూర్తిదాయకంగా శ్రీమతి గూడ హేమనల్లి గారికి శుభాకాంక్షలు మాయమైపోతున్నాడమ్మో మనిషి మనిషన్నవాడు మనిషి మీద ఎంత ప్రేమ మన అందశ్రీ గారికి జయ జయ హే తెలంగాణ జననీ జయకేతనం అనే గీతాన్ని అందశ్రీ రాయటం సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు చూడండి ఎంత ఆత్మీయ ఆలింగన దృశ్యం కనిపిస్తోందో ముఖ్యమంత్రి స్వయంగా స్టూడియోస్లో కూర్చొని ఆ పాటకి ఒక రూపకల్పన చేయడంలో వ్యక్తిగత శ్రద్ధ తీసుకున్నారు అందేశ్రీ గారు రెండు వేల ఆరులో వారికి సినీ నంది అందింది ముఖ్యంగా ఆరు ఖండాల నదుల్ని వారు సందర్శించి నదీ భాష విని ప్రకృతిని ప్రేమించిన అందశ్రీ గారికి కాకతీయ విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ కూడా ఇచ్చింది మన పాటల పూదోటకు అందెల సందడికి నిపుల వాగుకు నమస్సులు ఇప్పుడు వెంకన్న గారి సన్మానం సుప్రజ గారు వారి కూతురు సుప్రజ గారు అందుకుంటున్నారు వెంకన్న గారి పాట కూడా మనకు తెలుసు ఉల్లము నిండా పల్లె ప్రేమ నింపుకున్న గోరటి వెంకన్న గారి సాహిత్యానికి శుభాకాంక్షలతో బాల్యం నుండే సామాజిక స్ఫూర్తితో సాగుతున్న సుద్దాల అశోక్ తేజ గారు సుద్దాల గ్రామం రెండు వేల సినిమాలు మూడు వేల పాటలు మరి ఒక నేలమ్మను శ్రమకావ్యాన్ని స్త్రీ పురుష సమానత్వాన్ని నేలతల్లిని అడవి తల్లిని ప్రకృతి మాతను కళంలో నింపి గళంలో స్వచ్ఛ భారత్ అభియాన్ను కూడా ప్రతిధ్వనింపచేసిన సుద్దాల అక్షోక్ తేజ గారికి శుభాకాంక్షలతో ఇప్పుడు జయరాజు గారు ప్రజాకవిగా జయరాజు గారి సాహిత్యం మనకు ఎంత ప్రతిధ్వనిస్తుందో తెలుసు వరిష్ట పాత్రికేయులు పాషం యాదగిరి గారు తెలంగాణ తొలి ఉద్యమాన్ని ఉద్యమాన్ని స్వయంగా పాల్గొన్న ఉద్యమశీలి పాత్రికేయులు వరిష్ట పాత్రికేయులు రచయిత మన హైదరాబాద్ నగరపు నడి ఒడ్డున పుట్టిన బిడ్డడు పాషం యాదగిరి గారు వారికి శుభాకాంక్షా పూర్వక నమస్తలతో ఆనబుల్ సీఎం గారు చేతుల మీదుగా అందుతున్న సన్మానం సీఎం గారు సిఎస్ గారు డీజీపీ గారు డైరెక్టర్ డిపార్ట్మెంట్ ఆఫ్ లాంగ్వేజ్ అండ్ కల్చర్ ఇంకా పెద్దలందరూ అందరికీ శుభాకాంక్షలతో యద మెదడుల కలయికతో సాగాలన్న కాలేజీ పురస్కారానికి ముందు ప్రఖ్యాత శిల్పి యాదగిరి గారు పద్మశ్రీ అవార్డు ఎక్కే యాదగిరి గారు మనకు తెలుసు ఇందాకే ఆనరబుల్ సీఎం గారు మరి గన్ పార్క్ దగ్గర పుష్పాంజలి ఘటించి ఈ వేదిక దగ్గరకు ఆ గన్ పార్క్ అంటే అందులో ఒక ఆత్మ ఉంది శిలలపై శిల్పాలు చెక్కినారు అన్నట్టుగా ఈయన శిల భాష వినగలిగే సహృదయులు వయసు పండింది అనుభవం పండింది ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు అందించిన సన్మానంతో మనందరి గుండె నిండింది ఎక్క యాదగిరి గారికి శుభాకాంక్షలతో పెద్ద నెలమేళ భాస్కర్ గారు నెలమేళ భాస్కర్ గారు తెలంగాణ భాషను తెలంగాణ యాసను మరి ఇతర భాషల యొక్క ప్రభావం ప్రకాశం అన్నిటిని మరి మన కన్యారం జిల్లా పల్లెలో పుట్టి పెరిగి ఉపాధ్యాయులుగా పనిచేసి దశాబ్దాలు కృషి చేసిన నలమేల భాస్కర్ గారికి ధన్యవాదాలతో వీరు కాళోజీ నారాయణరావు పురస్కారాన్ని అందుకుంటున్న నలమేల భాస్కర్ గారు ప్రజాకవి కాళోజీని గుర్తు చేసుకుంటున్న ఈ వేదిక నుంచి సీఎం గారికి హృదయపూర్వక నమస్సులు ధన్యవాదాలతో నా రిక్వెస్ట్ ఎన్ శ్వేత మేడం డీసీపీ డిటెక్టివ్ డిపార్ట్మెంట్ టు ఇన్వైట్ police officials to receive the awards sri so, vijay kumar ips